9TV digital కి స్వాగతం. గొలుగొండ మండలంలో ఘనంగా 79వ స్వాతంత్ర వేడుకలు. గొలుగొండ మండలంలో 79వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ మండల కార్యాలయాలు, పంచాయతీ కార్యాలయాలు, ప్రభుత్వ ప్రైవేటు పాఠశాలలు మరియు కళాశాలల్లో ఘనంగా వేడుకలు నిర్వహించారు. తహసీల్దార్ కార్యాలయం వద్ద తహసీల్దార్ శ్రీనివాసరావు, మాజీ ఎంపీపీ అడిగర్ల అప్పలనాయుడు, ఎంపీడీఓ కార్యాలయం వద్ద ఎంపీపీ గజ్జల మణికుమారి, వైస్ ఎంపీపీలు సుర్ల ఆదినారాయణ, జక్కు నాగమణి, సర్పంచ్ కసిపిల్లి అప్పారావు, ఎంపీడీఓ మేరీ రోజ్, మండల విద్యాశాఖ కార్యాలయంలో ఎంఈఓలు సత్యనారాయణ, కృష్ణప్రసాద్, గొలుగొండ పోలీస్ స్టేషన్ వద్ద SI P Ramarao, Krishnadevipeta police station వద్ద ఎస్ఐ why Tarakeswararao, AL Puram సచివాలయంలో సర్పంచ్ లోచల సుజాత, కృష్ణదేవిపేట అటవీ శాఖ కార్యాలయంలో రేంజర్ శ్రీనివాసరావు, లింగంపేట సచివాలయం వద్ద సర్పంచ్ తోకల సంతోష్ కుమార్, కొత్త మల్లంపేట సచివాలయం వద్ద సర్పంచ్ పోల్రెడ్డి రాజుబాబు, కార్యదర్శి శ్రీను, సోజ్యం సచివాలయం వద్ద సర్పంచ్ అదపరెడ్డి గోపి, జోగంపేట జడ్పీ ఉన్నత పాఠశాలలో sarpanch Juvvala Lakshmi, school committee chairman Murali, ప్రధానోపాధ్యాయులు వి నాగభూషణం, పాతమల్లంపేట సచివాలయం పాఠశాల వద్ద సర్పంచ్ గెడ్డం ఆదిలక్ష్మి ఆనంద్, ప్రధానోపాధ్యాయులు అప్పారావు తదితరులు పాల్గొని జాతీయ జెండాను ఎగరవేశారు. భారతదేశాన్ని బ్రిటిష్ వారి చెర నుండి విడిపించేందుకు ప్రాణత్యాగాలను చేసి భారతదేశ ప్రజలకు స్వాతంత్ర ఫలాలను అందించిన, తెచ్చిపెట్టిన స్వాతంత్ర సమరయోధులను గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని, వాళ్ళు సూచించిన బాటలో వెళ్లాలని ఈ సందర్భంగా జెండా వందనం కార్యక్రమంలో పాల్గొన్న వక్తలు తెలిపారు. అనంతరం పలు పాఠశాలల్లో విద్యార్థులకు స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా నిర్వహించిన ఆటల పోటీల్లో గెలుపొందిన విద్యార్థులకు తగిన బహుమతులను అందజేశారు.
ఫ్లైట్ కమాండర్స్ అయిన నిఖిత, శ్రీ వైష్ణవి. తదుపరి doctor BR Ambedkar Bhavan flight commanders అయిన మదన్ అండ్ భార్గవికి వెనుక ఫాలో అవుతున్నారు. మదన్ అండ్ భార్గవి వేదిక మీద ఉన్న అతిథులు గౌరవాన్ని స్వీకరించాల్సిందిగా కోరుచున్నాం. All students look at this side. Alluri team. All the students, please request salute to the stage honorable.
అబ్దుల్ కలాం భవన్ నుంచి రామ్ చరణ్ అండ్ పద్మ.
నాకు తెలిసి. అందుచేత ఎందుకు మనం ఈవేళ జెండా ఎగరవేసుకుంటున్నామంటే, మన భారతదేశాన్ని పరిపాలించారు బ్రిటిష్ వారు. అప్పుడు అనేక కష్టాలు మనం ఎదుర్కొన్నాము. ఈవేళ మనం మనల్ని పరిపాలించుకునే విధానాన్ని తీసుకొచ్చారు త్యాగమూర్తులు. మన ప్రాంతంలోనే మరి ప్రాణం విడిచినటువంటి అల్లూరి సీతారామరాజు గారు, మహాత్మా గాంధీ గారు, నెహ్రూ గారు, భగత్ సింగ్ గారు, ఎంతోమంది వాళ్ళ త్యాగ ఫలమే ఈరోజు మనం ఇంత స్వేచ్ఛగా మనల్ని మనం పరిపాలించుకుంటూ పరిపాలన విధానం ఎలా ఉండాలి అని అనుకుంటే డాక్టర్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రచించారు. ఆ పద్ధతిలోనే ఈ వేళ ఏంటంటే మనం అందరం కూడా ఎవరికీ ఇబ్బంది లేకుండా రాజ్యాంగం వల్ల ధనవంతులు కానీ పేదవారు కానీ అందరూ సమానమే. ఈ స్కూల్లో చదివే పిల్లలు ఏ కులం ఏ మతం ఏదైనా సమానమేనని చెప్పి ఆ రోజు రాజ్యాంగంలో రాసినందువల్ల వీళ్ళందరూ మనందరం కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నాం. అయితే మనం నిలబెట్టుకోవాలి. దానికి మీరందరూ కూడా చదువుకున్న విద్యార్థులు, బాగా చదువుకుని పెద్దలు, ఉద్యోగాలు, వ్యాపారాలు అనేకమైన రంగాల్లో వెళ్తారు మీరు. ఇవాళ ఉపాధ్యాయులు ఉన్నారు, వారి కర్తవ్యం మిమ్మల్ని అందరినీ తీర్చిదిద్దాల. అలాగే ఇవాళ రెవెన్యూ, పోలీస్, అలాగే నేను ఎండి ఆఫీసు, అనేకమైన ఉద్యోగస్తులందరూ కూడా మన వంతు మనం ఆ రోజు త్యాగఫలం చేసినటువంటి నాయకులకి మనం అందరం కూడా తోడుగా ఉండాలి, వారి ఆత్మ శాంతించాలనే ఉద్దేశంతో మీరందరూ కూడా ఏంటంటే అన్ని రంగాల్లో ఉన్న ఎంప్లాయీస్ కూడా ఏంటంటే ఎంతో కొంత ఈ దేశం గురించి ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసుకుంటున్నాను. అయినప్పుడే ఇంకా మనం ఇంకా పురోగతి కలపాలి, పురోగతిలో వెళ్ళాలి. చాలా ఇంకా కార్యక్రమాలు ఉన్నాయి. అప్పటికిప్పటికీ చాలా యోజనాలు తేడాలు ఎన్ని వచ్చాయో చూడండి. కంప్యూటర్లు, ఈ సెల్ చూడండి, సెల్ కూడా ఇవాళ ఏంటంటే సెల్ తోటే మొత్తం అంతా ప్రపంచం అంతా, మన భారతదేశంలో కాదు ప్రపంచ దేశాల్లో జరిగే ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా ఇవాళ సెల్లో వస్తుంది అంటే టెక్నాలజీ. మన ముఖ్యమంత్రి గారు టెక్నాలజీ అంటే వ్యాఖ్యానించారు చాలా మంది, కానీ ఆ టెక్నాలజీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. ఇటువంటి నాయకులు ఎన్నో సంస్కరణలు తీసుకొస్తేనే ఇంకా మన పురోగతిలో ముందుకు ఎలా వెళ్తాం. అటు రాజకీయ నాయకులు కానివ్వండి, ఇటు ఉద్యోగస్తులు కానివ్వండి, అటు కలెక్టర్లు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి దేశం గురించి ఒక్కసారి ఆలోచన చేస్తే ఇంకా పురోగతి సాధించగలమని చెప్పేసి నా ప్రగాఢమైన నమ్మకం. అంచేత ప్రతి ఒక్కరూ కూడా మనం, మన పిల్లలు, మన భవిష్యత్తు, అదే విధంగా ఏంటంటే మన ప్రాంతం, దేశ ప్రధాని గారు ఉన్నారు, అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. ఇవన్నీ కూడా ఎవరి కోసం? ప్రజల శ్రేయస్సు కోసం. ఆ రోజు బ్రిటిష్ వాళ్ళు చేసినటువంటి ఇబ్బందుల్ని, కష్టాల్ని ఎదుర్కొని మనం స్వతంత్రం తెచ్చారు మన పెద్దలు. దాన్ని అందరికీ పంచాలి అనే ఆలోచనతో ఈవేళ ప్రతి ఒక్కరూ కూడా ప్రధానమంత్రి దగ్గర నుంచి కింద స్థాయి గ్రామ సర్పంచ్ వరకు కూడా కష్టపడాలని చెప్పి మీ అందరికీ మనవి చేసుకుంటూ, మరి ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి పెద్దలకు, ప్రధానోపాధ్యాయులకు, ఉపాధ్యాయులకు, పిల్లలకు అందరూ కూడా ఒకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ 89వ సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్.